పైసల ముచ్చట్లకు అందరికీ స్వాగతం. ఎంత చెట్టుకు అంత గాలి అని విన్నారు కదా, మరి ఇదేంటి ఎంత చెట్టుకు అంత చేటు అని టైటిల్ పెట్టాను? అందుకేనండి, పూర్తిగా వింటే మీకే అర్థమవుతుంది. పెట్టుబడి మార్గాలు ఇన్వెస్టర్లను తెగ ఆకర్షిస్తుంటాయి. లాభాల పంట ఎంతో దూరంలో లేదని ఊరిస్తుంటాయి. దీంతో సరైన లక్ష్యాన్ని నిర్దేశించుకోకుండా ఉత్సాహంగా ఈ దారిలోకి ప్రవేశిస్తారు. అయితే ముందుకు వెళ్లే కొద్దీ ఆ దారి ఇరుకవుతుంది. ఊహించని మలుపులు వస్తాయి. ముందుకు వెళ్ళడమే కాదు, వెనక్కి రావడము కుదరదు. ఎగ్జిట్ తెలియకుండా ఎంట్రీ అయిన ఇన్వెస్టర్లు మార్గం మధ్యలోనే చేష్టలుడిగిపోవడం ఖాయం. ఈ క్రమంలో సన్నకారు పెట్టుబడిదారులు తక్కువ నష్టంతో బయటపడే అవకాశాలు ఉన్నాయి. భారీగా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు మాత్రం చేతులు కాల్చుకోక తప్పదు మరి. పెట్టుబడి విషయంలో ఓనామాలు తెలియని ఉద్యోగులు తెలివిగా వ్యవహరిస్తే తల పండిన వ్యాపారులు తప్పులో కాలేస్తారు. ఆర్గనైజ్డ్ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు కొంతవరకు ప్రణాళికాబద్ధంగా ఇన్వెస్ట్ చేస్తుంటారు. అనార్గనైజ్డ్ వ్యాపారులు మాత్రం పెద్ద తప్పులు చేస్తుంటారు. రియల్ ఎస్టేట్ దందాలో లక్షల్లో డబ్బులు చూస్తుంటారు మరి. నడమంత్రపు సిరి కారణంగా డబ్బు విలువను అర్థం చేసుకోరు. చేతిలో ఉన్నాయి కదా అని నానా ప్రయోగాలకు పూనుకుంటారు. అవగాహన లేని వ్యాపారం కత్తి మీద సామే. అలాగని ఉన్న సొత్తంతా ఒకే చోట ఇన్వెస్ట్ చేయడం మరింత ప్రమాదకరం. ఒక్కసారిగా ఆ రంగం కుదేలైతే ఇంతకాలం పడిన శ్రమంతా మట్టిపాలు అవుతుంది. కోట్ల వ్యాపారం కొలాప్స్ అయితే మళ్ళీ ఫుట్పాత్ నుంచి జర్నీ మొదలు పెట్టే దుస్థితి దాపురిస్తుంది. ఖర్చుల విషయంలో ఎంత చెట్టుకు అంత గాలి సూత్రం ఎలా వర్తిస్తుందో, పెట్టుబడుల విషయంలో ఎంత చెట్టుకు అంత చేటు అతికినట్టుగా సరిపోతుంది. ఆను పాను తెలియకుండా వ్యాపారంలో కోట్లు కుమ్మరిస్తే మీ సంపద వృక్షం కూకటి వేళ్లతో కూలిపోయే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త. అందుకే డబ్బు లోకంలో సమీకరణాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఈ సూత్రాలు పాటించని వ్యక్తులు ఎంతటి సంపన్నులైనా చివరకు మిగిలేది ఇంతే అని నిస్తేజంలో కూరుకుపోవడం ఖాయం. మరి నిత్య దరిద్రులుగా మారిన ఆగర్భ శ్రీమంతులు ఎందరో దీనికి కారణం సరైన పెట్టుబడి పెట్టకపోవడమే అట. సకాలంలో స్పందించకపోవడం కూడా ఒక కారణం. అది సంగతి. మీ పెట్టుబడులు మీరు ఎలా పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి, సరి అయిన నిర్ణయాలు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, విషయం చిన్నదైనా ఇది చాలా గొప్ప విషయం, అందరం కూడా తెలుసుకొని పాటించాల్సిన విషయం. అందుకే ఎంత చెట్టుకు అంత చేటు మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పైసల ముచ్చట్లతో మరో ఎపిసోడ్లో కలుస్తాను. All of you take care. Bye bye.